నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th December 2025, శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్నా. నేను 21st night అన్న, సారీ, 20 నైట్ అన్న, 21st morning అన్న ఢిల్లీ నుంచి రిటర్న్ అవుతున్నా సార్. ఎవరన్నా వచ్చేటోళ్ళు ఉంటే చెప్పండి. ఒక డిజైర్ కార్ తీసుకున్నా మన సొంతానికి, 2018 మోడల్, VDI, white colour, బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది. మొన్న అదే బండి తీసుకొని నేను ఖాటు శ్యామ్ కూడా పోయొచ్చు. ఇక్కడ నుంచి ఒక 270 కిలోమీటర్లు ఉంటుంది రాజస్థాన్. అయితే వాళ్ళ మనోళ్ళు ఇక్కడ నుంచి అక్కడ దాకా వచ్చేటోళ్ళు ఉంటారు. ఈరోజు కూడా ఇద్దరు ముగ్గురు కాల్స్ చేసిరు కానీ ఏం బండ్లు లేవు. ఇక్కడ డీజిల్ బండ్లు బ్యాన్ చేసిర్రు. అంటే బ్యాన్ అంటే మొత్తానికే నడవ బ్యాన్ అని కాదు దాని అర్థం. ఓన్లీ ఇది ఏదైతే పొల్యూషన్ ప్రాబ్లం ఉందో దానివల్ల BS4 vehicles అన్నీ నడనిస్తలేరు. సో మనోళ్ళు వాళ్ళన్నా ఇక్కడికి వచ్చి ఏదైనా కారు కొనుక్కొని వాళ్ళకి తెలియక యూరో 4, యూరో 6 అని వేరియంట్లు ఉంటాయి. యూరో 6 అంటే 2020 మోడల్ నుంచి యూరో 6 కింద వస్తుంది. 2019 మోడల్కు యూరో 4 వరకు ఉంటాయి. అంటే BS4, BS6. ఎవరన్నా మనం ఇక్కడ ఏదైనా బండి కొనుక్కొని BS4 బండి మనకు తెలియక, డీలర్ కూడా మనకు చెప్పక మనం ఆ బండి బై రోడ్ వేసుకొని పోతామంటే దగ్గర దగ్గర 3 కిలోమీటర్లకు, 4 కిలోమీటర్లకు ఒక బారికేడ్లు పెట్టిర్రు. పెట్టి వాహనాలను చెక్ చేస్తుర్రు. యూరో 4 అయితేనేమో 20,000 పెనాల్టీగా రాస్తుర్రు. యూరో 6 అయితేనేమో వదిలేస్తుర్రు. సో మీరు ఎవరన్నా ఇక్కడికి వచ్చి ఏదైనా బండి కొనుక్కొని పోయే సందర్భంలో తెలియక గిట్ట అట్లాంటి బండ్లు మీరు తీసుకొని ఇబ్బంది పడద్దనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. పొల్యూషన్ చేయబట్టి ఇప్పుడు ఈ చలికాలం వచ్చిన నుంచి ఇది నాలుగోసారి ఢిల్లీలో డీజిల్ బండ్లను నడవకుండా BS4 బండ్లను ఆపేసిర్రు. అంటే దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ నేను ఏదైనా BS4 vehicle ఇక్కడ కొనుక్కుంటే నేనేం చేస్తా అంటే దాన్ని ఇక్కడ ఒక క్రేన్ మాట్లాడి ఇక్కడ నుంచి నోయిడా దాకా దాన్ని టోచన్ క్రేన్లా తీసుకొని పంపిస్తా. Thank you.
सही है ना?
సహీ है, సూపర్. సో మీరు అట్లాంటి ఏదైనా, మీరు కూడా ఏదైనా వెహికల్ ఇక్కడ కొంటే మాత్రం దయచేసి ఆ బండిని మీరు ఖచ్చితంగా క్రేన్ మీదనే తీసుకెళ్ళాలి. లేదు మనకు పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే, Supreme Court order, local transport department, traffic department అందరూ ఈ పొల్యూషన్ ప్రభావం వల్ల ప్రభుత్వమే రోడ్ల మీద పెద్ద పెద్ద ట్యాంకర్లు పెట్టి ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉంది వల్ల దుమ్ము, ఈ పొగమంచు ప్లస్ వాహనాల కాలుష్యం చేయబట్టి మనుషులకు ఆరోగ్యం ఖరాబ్ అవుతుందనే ఉద్దేశంలో పెద్ద పెద్ద బండ్లకు పైపులు పెట్టి గాలిలో నీళ్ళను వదులుతుర్రు. అంటే ఏదైనా గాలిలో ఏదైనా దుమ్ము ధూళి లేచినా కూడా ఆ పదనకు లేవకుండా ఉండాలి, వాహనాలు పోతే అది దుమ్ము ఇంకా ఎక్కువ లేస్తుంది అనే ఉద్దేశంలో అంత ఖర్చులు పెట్టి, మా రోడ్ ఇప్పుడు నేను ఇక్కడ ఏదైతే రోడ్లో నేను కూర్చొని వీడియో చేస్తున్నానో ఈ రోడ్లో రోజుకు ఒక 10-15 టైమ్స్ వస్తుంది బండి రోజుకు. అంటే అది ఎంత దూరం పోయి వస్తుందో నాకు ఐడియా లేదు, కానీ నేనైతే ఇక్కడ చూస్తూ ఉంటా. నా కళ్ళ ముంగట ఒక 10-15 సార్లు బండి ఇట్లా పోతూ ఉంటుంది. టూ సైడ్, ఇటు సైడు అటు సైడ్, రెండు సైడ్లు వాటర్ చల్లుకుంటూ పోతారు రోడ్ల మీద, చెట్ల మీద. దానివల్ల ఏమవుతుందంటే నా దుమ్ము ధూళి లేచినా కూడా ఆ పదన ఉంటే లేవదనే ఉద్దేశంలో. ఇప్పుడు మనం ఎక్కడైనా కన్స్ట్రక్షన్ వర్క్ జరిగితే రోడ్ వర్క్ జరుగుతుంది, మట్టి పోస్తారు. ఆ మట్టి ఇళ్ళకు వద్దని అక్కడ చుట్టుపక్కల ఏం చేస్తారు, పైప్ పట్టి ఆ మట్టి మీద నీళ్ళు పడతారు, దుమ్ము లేవని, బండి పోయినప్పుడు దుమ్ము లేవద్దని. సేమ్ ఢిల్లీలో అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు పోతే ఇక నేను జనవరి దాకా రాను, ఎందుకంటే ఇక్కడ గాలి తీసుకునే పరిస్థితి లేదు, ఆరోగ్యం ఖరాబ్ అయినట్టు అనిపిస్తుంది నాకు. పంటే 12-1 దాకా నిద్ర పడలేదు, లేస్తామంటే 10 దాకా లేవబుద్ధి అయితే లేదు. చలి అయితే మామూలుగా లేదు, చలి భయంకరమైన చలి ఉంది. వాటర్ ట్యాప్ నీళ్ళు తిప్పితే బ్రష్ కూడా ఆ నీళ్ళతోటి మనం బ్రష్ చేసుకోలేము, అంత కూల్ ఉంది వాటర్. రాత్రిళ్ళు మైనస్ కాదు కానీ 10, 9, 8 ఇట్లా ఉంటుంది. డే టైంలో 20, 18 ఇట్లా ఉంటుంది ఇక్కడ వాతావరణం. ఇక మీరు అర్థం చేసుకోరు ఇక్కడ పరిస్థితి ఎట్లుందో. కానీ పాపం చాలామంది మన సౌత్ వాళ్ళు ఇక్కడికి వచ్చి కార్లు కొనుక్కపోతారు, వాళ్ళకు నాలెడ్జ్ లేదు, తెలియదు. వాళ్ళు అమ్మేటోడు అవన్నీ పట్టించుకోడు, వానికి పైసలు కావాలి, బండి అమ్మినావా మన పని అయిపోయింది అన్నట్టే చూస్తాడు. నేను చాలా వీడియోలలో క్రేన్ నెంబర్లు కూడా చూపెట్టిన. డైరెక్ట్ క్రేన్ అయినా ఫోన్ చేసుకోర్రి, 2500 తీసుకుంటాడు, నోయిడాలో ఇడిచిపెడతాడు. అక్కడ నుంచి మనం నడుపుకుంటూ పోవచ్చు. నోయిడా కానీ హర్యానాలో కానీ ఇది లేదు, BS4 బండ్ల మీద ఎలాంటి అది లేదు, గ్రాప్ అంటారు ఇక్కడ. BS4ల మీద గ్రాప్ అని పెట్టిర్రు. సో దయచేసి తెలుగు వాళ్ళు ఎవరైనా వస్తే, తెలుగు భాష అర్థమయ్యేటోళ్ళు ఎవరైనా వస్తే మాత్రం ఢిల్లీలో BS4 బండ్లకు గ్రాప్ పెట్టిర్రు. అవి ఇప్పుడు మళ్ళీ నాకు తెలిసి 15 రోజుల దాకా తీయరు. ఇప్పుడు నేను నిన్న డిజైర్ కొన్నా, అది కూడా 2018 BS4 diesel బండి. నేను ఇప్పుడు ఆ బండి ఓన్లీ 50,000 అడ్వాన్స్ ఇచ్చిన. దాన్ని నేను మొత్తం పోయేలోపు పేమెంట్ చేసేస్తే డ్రైవర్ బండి తీసుకొని వస్తాడు. నేను వేరే బండి ఏదైనా BS6 బండి ఇన్నోవా క్రిస్టా మాట్లాడుకుంటున్నా, 2022 Z version. అది కొంచెం ఆయనకు నాకు 2 లక్షల ఫరక్ ఉంది రేటు. ఆయన 20 లక్షలు చెప్తుండే, నేను 18 లక్షలకు అడిగిన. బండి సూపర్ ఉంది కానీ ఇక మనకు మళ్ళీ ఆడ 3-3.5 లక్షలు ట్యాక్స్ వస్తుంది. ఇక మళ్ళీ మనం అమ్మాలంటే ఎంత అమ్మాలని ఆలోచించి ఆగిపోయినా. లేకపోతే ఆ బండి మొన్న 21 మోడల్ పంపించినప్పుడు ఈ బండి కూడా పంపేది. ఆ బండి వేరే వాళ్ళు వచ్చినా కానీ మనకంటే ఎక్కువ రేటు కూడా పెట్టిరు కానీ ఆయన ఇత్తలేడు ఓనర్. ఇక అది అక్కడ ఆగిపోయింది. ఒకవేళ ఆ బండి ఇస్తే గిట్ట ఆ బండి నేను తీసుకొస్తా. వాళ్ళన్న మనోళ్ళు 20 నాడు సాయంత్రం కానీ 21 నాడు పొద్దున కానీ బయలుదేరుతా సార్. వాళ్ళు నచ్చేటోళ్ళు ఉంటే మాత్రం చెప్పండి. రెండు బండ్లు ఉన్నాయి. ఒకటి డిజైర్ ఉంది, అందులో ఇద్దరిని కూర్చుని పెట్టుకుంటా. ఇన్నోవా క్రిస్టా కాకపోయినా ఒకటి హ్యుందాయ్ వెన్యూ ఉంది, diesel sun roof silver colour మంచిగా ఉంది బండి, అది కూడా మాట్లాడుతున్నా. ఈ రెండు బండ్లలో ఏదైనా ఒక బండి తీసుకొని వస్తా. వచ్చేటోళ్ళు ఉంటే గిట్ట నా నెంబర్ కాల్ చేస్తారు. నా నెంబర్ వచ్చేసి 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. నేను ఇప్పుడు 20కి బయలుదేరితే 22 నాడు ఉదయం ఉంటా. 21 నాడు బయలుదేరితే 23 నాడు, అంటే 22 ఏ నైట్ అయినా వస్తా, 23 నుంచి డ్యూటీలో జాయిన్ అవుతా అక్కడ ఇంటికాడ. ఒకవేళ మీరు ఏదైనా వెహికల్ మీరు సొంతం బండ్లు ఏమైనా అమ్మేటి ఉంటే తీసుకురారు సార్. నేను యూట్యూబ్లో చాలామంది కాల్స్ చేస్తారు, నేను మీరు వచ్చినాక వస్తా అని, అందుకే ఈ వీడియో. ఓకే సార్, మనలో నచ్చే వాళ్ళు ఉంటే మాత్రం చెప్పండి. నేను ఇద్దరు పిల్లల్ని అక్కడనే యమునా ఎక్స్ప్రెస్ హైవే కాడ నోయిడాలో చదువుకుంటారంట. వాళ్ళు యమునా ఎక్స్ప్రెస్ హైవే కాడ డ్రైవర్ నెంబర్ ఇచ్చి పంపించిన, ఇద్దరిని డ్రైవర్ ఎక్కించుకొని వెళ్ళిపోయిండు ఆల్రెడీ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.